దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి సామెతల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. జ్ఞాని అయినటువంటి సొలొమోను చక్కటి మాటను ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. జీవ మరణములు నాలుక వశము. ప్రియులారా, మన నాలుక మనకు తెలుసును ప్రియులారా, ఇది ఎంత ప్రమాదకరమైందంటే ఎన్నో కుటుంబాలు ఈరోజు భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోవడానికి కారణం ఈ నాలుకే. ఎన్నో భయంకరమైనటువంటి శ్రమల గుండా నీ జీవితం వెళ్ళిపోవడానికి కొన్నిసార్లు నీవు మాట్లాడకూడని మాటలు మాట్లాడదాన్ని బట్టే నీ బంధువులు, నీ బిడ్డలు, నీ కుటుంబ సభ్యులు నీకు దూరం అయిపోయారు కాదు. ఏవో కాని మాటలు నీ జీవితంలో నువ్వు మాట్లాడుంటావు. దేవుని వాక్యము ఏం సెలవిస్తా ఉందనంటే మీ మాటలు ఉప్పు వేసినట్లు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. మన నోటి మాటలకు ఒక దినాన్న ఫలం ఉంటుంది. మనందరికీ తెలుసు, మోషే వేగులు వారిని కనాను దేశానికి పంపించి ఆ దేశ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరు చూచి రండి అన్నప్పుడు ప్రియులారా, పంపించినటువంటి వారిలో అందరూ కూడా ప్రియులారా దాని విషయమై చెడ్డ సమాచారాన్ని తీసుకొచ్చారు. అమ్మో, ఆ దేశములో మనం చచ్చిపోతాం, ఆ దేశానికి మనం వెళ్ళలేం, వారితో పోరాడలేం అని చెప్పి నిరుత్సాహపరిచే వర్తమానాన్ని, నిరుత్సాహపరిచే పరిస్థితులు ప్రియులారా పురుగొల్పడానికి కారకులయ్యారు. కానీ వారితో పాటుగా వెళ్ళినటువంటి యెహోషువ, కాలేబులు మాత్రం మంచి సమాచారాన్ని తీసుకొచ్చి దైవజనుడైనటువంటి మోషేకి తెలియజేస్తూ ఉన్నారు. వాళ్లకు ముందు ప్రియులారా చెప్పినటువంటి మాటలకును వారి తర్వాత యెహోషువ, కాలేబులు చెప్పినటువంటి మాటలకు చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. ముందు వారి మాటలు వారి ప్రయాణాన్ని నిరుత్సాహపరిచేవిగా ఉన్నాయి. కానీ వీరు చెప్పినటువంటి మాటలు వారి ప్రయాణం కొనసాగించడానికి ప్రోత్సహించేవిగా ఉన్నాయి. ఎంత గొప్ప సత్యాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఆ మాటలు ఎప్పుడైతే చెప్పారో నిరుత్సాహపడిన హృదయాలు మరలా బలపరచబడి వారి ప్రయాణాన్ని కొనసాగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.